చాలామంది స్ట్రెస్ అంటే చాలా ఎక్కువ వర్క్ చేసిన వాళ్ళకి, చాలా విపరీతమైన ప్రెషర్ ఉన్న వాళ్ళకి వస్తుంది అనుకుంటారండి. శారీరక ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఉంటే వచ్చే ఒత్తిడి mental stress, ఫిజికల్ స్ట్రెస్ అంటాం. మన ఇంట్లో అమ్మలకు కావచ్చు, లేదంటే భార్యలు కావచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ అమ్మ నాన్నలకు కావచ్చు, పిల్లల కోసం, మరొకటి కోసం, ఇంకోటి కోసం, వాళ్ళ కోసం ఫీల్ అయ్యి, వాళ్ళ కోసం బాధపడి, వాళ్ళ కోసం దుఃఖపడి ఉండేది ఏదైతుందో that is calls emotional stress అంటాం. పిల్లలు ఎలా చదువుతున్నారు లేదో, స్కూల్ నుంచి ఇంటికి బాగా వస్తున్నారు లేదో, కూతురు కాపురం ఎలా ఉందో, కొడుకు కాపురం ఎలా ఉందో, మా ఆయన సక్రమంగా ఇంటికి రాగలడా ట్రాఫిక్ నుంచి, మా ఆవిడ ఇంట్లో ఏం చేస్తుందో, ఇంట్లో పిల్లలు ఏమైపోతున్నారు అమెరికాలో, కొడుకు కూతురు లండన్లో ఉన్నారు ఏమైపోతున్నారు, ఆస్ట్రేలియాలో ఏదో విధ్వంసం జరిగిందట, ఉగ్రవాదులు చంపేశారట, పొరపాటున అక్కడికైనా నా కొడుకు కూతురు ఉన్నారు ఏంటో, అన్నీ అమెరికాలో ట్రంప్ కారణంగా ఉద్యోగులు ఊడిపోతున్నాయట, ఇప్పుడు ఏదో నా కొడుకు కానీ నా కూతురు కానీ నా మొగుడు కానీ నా పిల్లని కానీ ఊడిపోతే నా బతుకేమైపోతుంది, ఈ ప్రాబ్లం తగ్గకపోతే ఏమవుతుంది, ఈ సమస్యలన్నీ చుట్టుముడుతున్నాయి కదా, ఈ సమస్యలు చుట్టుపడితే నా సమస్యలు తీరకపోతే ఏమైపోతుంది, నన్ను కానీ మా ఆయన ప్రేమించకపోతే ఏమైపోతుంది, నా మొగుడు నన్ను పట్టించుకోకపోతే ఏమైపోతుంది, నా పిల్లని సరిగ్గా అర్థం చేసుకోకపోతుంది, మా అత్తగారితో ప్రాబ్లం సాల్వ్ కాకపోతే ఏమైపోతుంది. ఇలాగా ఎమోషన్స్ కారణంగా ప్రేమ, ఆత్మీయత, అనురాగాలు అనేది పాజిటివ్ ఎమోషన్స్. నెగిటివ్ ఎమోషన్స్ ఉంటాయి, భయాలు, ఆందోళనలు, కోపం, లేదా కుట్ర, ఆవేశభరితమైన ఆలోచనలు, ఎదురు వాళ్ళని కించపరిచే ఆలోచనలు, ఇవన్నీ కూడా స్ట్రెస్ఫుల్ కారణం అనమాట. పాజిటివ్ ఎమోషన్స్ ఎప్పుడు కూడా మిమ్మల్ని చాలా కూల్ చేస్తే, ఆరోగ్యంగా ఉంచితే, ఆనందంగా ఉంచుతాయి. నెగిటివ్ ఎమోషన్స్ ఎక్కడైనా సరే నెట్టేటు మునిగేటట్టు చేస్తాయి, శరీరంలో ఎన్నో సమస్యలకు కారణం అవుతాయి. సో స్ట్రెస్ ఫ్యాక్టర్స్ పెరిగిపోయినప్పుడు బాడీలో కార్టిజాల్స్ ఎక్కువ రిలీజ్ అవుతాయండి, టాక్సిన్స్ ఎక్కువ ఫామ్ అయిపోతాయి. దాంతో శరీరంలో రకరకాల జబ్బులు రావడం మొదలు పెడతాయి. దానికి మనసు తోడైతే ఈ జబ్బు ఎంత పెరుగుతుందన్నమాట. చిన్న జబ్బు పెద్దదవుతుంది, పెద్ద జబ్బు ఇంకా పెద్దదవుతుంది, ఆ పెద్ద జబ్బు ఇంకా తగ్గదు, జీవితాంతం మందులు వాడవలసి వస్తుంది. అంతే ఏంటంటే ఫిజికల్ స్ట్రెస్ ఉంటే దాన్ని ఎలా తగ్గించుకోవాలో మీకు కొంత నాలెడ్జ్ ఉంటుంది. మెంటల్ స్ట్రెస్ ఉంటే మెడిటేషన్, ప్రాణాయామాలు, టైం మేనేజ్మెంట్, stress management చేసుకోమని చెప్తే. emotional stress ఉంటే ఒకటి అర్థం చేసుకోవడం, రెండు పాజిటివ్ ఎమోషన్స్ని పెంచుకోవడం, మూడు రిలేషన్షిప్ మేనేజ్మెంట్, బంధాల అనుబంధాలు పర్ఫెక్ట్గా ఉండడం, నాలుగు ఆలోచన విధానాల్లో మార్చుకోవడం, అనవసరంగా యాంగ్జైటీలు, టెన్షన్స్, వరీస్ లేకుండా ఉంటే emotional stress తగ్గుతుంది. ఏ స్ట్రెస్ ఉంది ఆర్ మల్టిపుల్ స్ట్రెస్ కూడా ఉండొచ్చు, మీరు అసెస్ చేసుకోవడం మంచిదనమాట.
ఫిజికల్ స్ట్రెస్ ఉండొచ్చు, మెంటల్ స్ట్రెస్ అంటే ఎమోషనల్ ఉండొచ్చు, అన్ని కలిపి కూడా ఉండొచ్చు అనమాట. అప్పుడు ఏమవుతుంది, శారీరక, మానసిక, బిహేవియర్ లక్షణాలు ఏదో లక్షణం కనిపిస్తుంది. ఆరోగ్యం పాడైపోతుంది. నువ్వు ఎంత కష్టపడి పనిచేయగలవు అంతలో ఇంతే పనిచేయగలుగుతావు. మనసు బాగుండదు, అసలు బాగాలేనా, అందంగా లేనా అనే పాటలు వస్తాయి. జీవితంలో నువ్వు ఎంత సుఖపడాలో అంత సుఖపడాలి, ఎంత ఆనందంగా ఉండాలో అంత ఆనందంగా ఉండవు. నీ రిలేషన్షిప్లో బ్యాడ్ వచ్చేస్తుంది. నీ ఆలోచన, నీ మాట తీరు, నీ ప్రవర్తన అన్నింటిలోనూ కూడా తేడా వచ్చేస్తుంది. దానికంటే బెస్ట్ ఏంటంటే స్ట్రెస్ మేనేజ్మెంట్, మైండ్ మేనేజ్మెంట్ ద్వారా నీ బిహేవియర్లు చేంజ్ చేసి తెచ్చుకోవడం, ఆరోగ్యంగా ఉండడం. ఈ కంటెంట్ మంచి కంటెంట్ ఎక్కడ ఉంటుందంటే గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే ఆండ్రాయిడ్ యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే dr krantikar అనే ఆండ్రాయిడ్ యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఈ రెండింటిలో మీకు అద్భుతంగా మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా డబ్బులు సంపాదించడం, భార్య భర్త బాగుండేటట్టు, సెక్స్ వల్ల బాగుండేటట్టుగా నేను తయారు చేసిన కంటెంట్ చాలా ఉంటుందండి, వాడుకోండి. నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ కామెంట్లు చేయండి. మీ చుట్టాలు బంధువులకి ఇటువంటి ఆలోచనలు కానీ వ్యవహారాలు కానీ ఉంటే, ఆ డౌట్లు ఉంటే రాయండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా మా డాక్టర్ గారికి నమస్తే. I love you all.